హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో తల్లికి వందనం సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పుకుందాము. అందరికీ ఎలిజిబుల్ లిస్టులు, ఇన్ఎలిజిబుల్ లిస్టులు అయితే రావడం జరిగింది. కానీ చాలామంది పేర్లు, ఒక పిల్లవారి పేరుంటే మరొక పిల్లవారి పేరు లేదు, అసలు ఎవరి పేర్లు లేవు, ఇట్లా రకరకాల సమస్యలతో ఏం చేయాలనే సందేహంతో ఉన్నారు కదా. అటువంటి వారికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. ఇక మనం ప్రధానంగా చూసుకుంటే అందరి పిల్లలకి లిస్టులో పేర్లు వచ్చి డబ్బులు పడుతూ ఉన్నాయి. పడిపోయిన వాళ్ళు హ్యాపీ, లిస్టులో పేరు ఉన్న వాళ్ళు కూడా హ్యాపీ, ఎందుకంటే డబ్బులు పడతాయి కాబట్టి. కానీ కొంతమంది పేర్లు వచ్చి కొంతమంది పేర్లు రాకపోవడం, లేదా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కరి పేరు కూడా రాకపోవడం, ఇట్లా సమస్యలు ఉన్నాయి కదా. అటువంటి వారికి సంబంధించి మన మనకి రీసెంట్గా త్వరలోనే మనకి గ్రీవెన్స్ ఇవ్వబోతున్నారనమాట. అంటే మన సచివాలయంలో పేరు ఎందుకు లేదు అని చెప్పేసి, అలాంటి వాళ్ళకి ఏం చేయాలి అని చెప్పేసి మనకి గ్రీవెన్స్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనకి సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అంటే ల్యాండ్ ఎక్కువ ఉండొచ్చు, ఎలక్ట్రిసిటీ ఎక్కువ కాల్చొచ్చు, ప్రభుత్వ ఉద్యోగం ఉండొచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టొచ్చు, ఫోర్ వీలర్ ఉండొచ్చు, ఇట్లా మనకి కొన్ని రకాలైనటువంటి గ్రీవెన్సెస్ అయితే మనకి ఉన్నాయి కదా. దాన్ని బేస్ చేసుకుని ఎవరికైనా మనకి అనర్హుల జాబితాలో వచ్చినట్లయితే దానికి సంబంధించి మనకు ఆ రీజన్ కరెక్టే అయితే మనం చేసేది ఏమీ లేదు. ఒకవేళ రీజన్ కరెక్ట్ కాదు, అక్కడ ఇచ్చినటువంటి కారణము తప్పు అని మనకు అనిపించినట్లయితే దానికి సంబంధించి కూడా మనకి గ్రీవెన్స్ రైజ్ చేసుకునే అవకాశం మనకి గ్రామ వార్డు సచివాలయంలో అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరికైనా పేరు రాకపోతే అధైర్యపడవద్దు, ఖచ్చితంగా మీ పేర్లన్నీ అయితే వచ్చే విధంగా మన గ్రీవెన్స్ ఇవ్వబోతున్నారు. వచ్చి ఇనెలిజిబుల్ అయితే వాళ్ళకు కూడా గ్రీవెన్స్ రైజ్ చేసుకునే విధంగా కూడా మనకి ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు, ఏ ఫీల్డ్కి సంబంధించి ఏం కావాలి అనే విషయం కూడా నేను త్వరలోనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే పేర్లు ఒకరు వచ్చి ఒకరు రాకపోయినా, అసలు ఎవరి పేర్లు రాకపోయినా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. త్వరలోనే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు.